ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. ఈ కార్తీక మాసంలో మగవారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, మనం ఈ కార్తీక మాసంలో మాంసాహారం భుజించరాదు, అలాగే ఆల్కహాల్ సేవించరాదు, ధూమపానం ముట్టుకొనరాదు. సంవత్సరం మొత్తం మీద ఎన్నో మాసాలున్నా ఈ కార్తీక మాసానికి చాలా ప్రత్యేకత ఉంది. కనుక మగవారు ఈ పాటి నియమాలు పాటించాలి. ఈ మధ్య కొత్తగా కొంతమంది ఆడవారు కూడా కొంత ఎడిట్ అవుతున్నారు, వాళ్ళకు కూడా అంత శ్రేయస్కరం కాదు. కనుక ఈ కార్తీక మాసంలో ఖచ్చితంగా మగవారు వీలున్నంత వరకు పొద్దున్నే నిద్రలేసి తలస్నానం ఆచరించి దగ్గరలో ఉన్న గుడికెళ్ళి దైవ దర్శనం చెయ్యాలి. అలాగే వీలున్నంత వరకు నదీ స్నానం చేస్తే చాలా మంచిది. అలాగే ఎక్కడైతే జ్యోతిర్లింగం ఉందో ఆ గుడికెళ్ళి జ్యోతిర్లింగ దర్శనం చేసుకుంటే మహా అద్భుతంగా ఉంటుంది. అది కాశీ కావచ్చు, శ్రీశైలం కావచ్చు, సోమనాథ కావచ్చు, ఉజ్జయిని కావచ్చు, భీమాశంకరం కావచ్చు, ఏదైనా కావచ్చు. మనకు శక్తికి మేర ఆ మహాశివుడు మనకు కానీ అవకాశం ఇస్తే ఈ కార్తీక మాసంలో జ్యోతిర్లింగ దర్శనాలు చేస్తే మహా అద్భుతంగా ఉంటుంది. అలాగే త్వరగా నిద్రలేయాలి, త్వరగా పడుకోవాలి. ఎక్కువగా కూడా ఏది డిస్కషన్ చెయ్యొద్దు, కోప్పడద్దు. మన నోటి నుంచి వచ్చే కొన్ని మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఖచ్చితముగా విభూది ధరించాలి, ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. అలాగే మీరు గుడికి వెళ్ళినప్పుడు మీకు నచ్చినంత వీలుంటే ఈ నాలుగు వారాల్లో ఒక సోమవారం రోజైనా గుళ్ళో కాస్త ప్రసాదం చేసేస్తే మంచిది. అలాగే మీ తోటి వారికి ఎవరికైనా మీరు మధ్యాహ్నం భుజిస్తున్నప్పుడు కాస్త భోజనం పెడితే చాలా మంచిది. అవకాశం ఉన్నంత వరకు మీరు శివమాల ధరిస్తే ఇంకా మంచిది. కనుక ఈ కార్తీక మాసంలో మగవారు ఈ చిన్నపాటి జాగ్రత్తలు వహించి వాళ్ళ జీవితం, వాళ్ళ కుటుంబం సంతోషంగా సుభిక్షంగా ఉండేలా పూజ చేసుకోవాలి అన్నది నా మనవి. కృష్ణ.